మరో సంచలన వార్త అయితే వచ్చేసింది. సీఎంకు మరో పెద్ద పదవి అనే అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. లోక్సభ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ అయితే రెడీ అవుతోంది. పార్లమెంట్ ఎన్నికలకు మరో మూడు నెలల సమయం మాత్రం ఉండడంతో ఏఐసీసీ దూకుడు పెంచింది. ఈ నేపథ్యంలోనే వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా వివిధ రాష్ట్రాలకు ఎలక్షన్ కమిషన్ కమిటీలను అయితే ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ఎన్నికల కమిటీని వాళ్ళు ప్రకటించింది. ఈ కమిటీకి చైర్మన్గా ఆ party state chief C M Revanth రెడ్డిని నియమించింది. ఈ కమిటీలో సీఎం రేవంత్ రెడ్డి సహా ఇరవై ఐదు మందికి చోటు కల్పించింది. Deputy C M Bhatti, Jeevan Reddy, Uttam Kumar Reddy, Damodar Rajanarasimha, Jana Reddy, V H Challa Vamshidhar Reddy వీరందరితో పాటుగా అయితే కనుక ఇంచుమించుగా ఇరవై ఐదు మందికి ఈ కమిటీలో అయితే చోటు కల్పించారు. వీరితో పాటుగా కమిటీలో ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, సేవాదళ రాష్ట్ర అధ్యక్షులకు ఎక్స్ అఫీషియో మెంబర్స్గా ఆహ్వానం కల్పించింది. ఈ మేరకు party general secretary K C Venugopal ఉత్తర్వులు జారీ చేశారు. కాగా శుక్రవారం తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల స్క్రీనింగ్ కమిటీని సైతం నియమించిన విషయం తెలిసిందే. ముగ్గురు సభ్యులతో కూడిన ఈ స్క్రీనింగ్ కమిటీకి హరీష్ చౌదరిని చైర్మన్గా అపాయింట్ చేసింది. కాగా ఈ కమిటీకి స్టేట్ కమిటీలు సర్వే రిపోర్టుల ఆధారంగా పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల అభ్యర్థులను అయితే ఎంపిక చేయనున్నారు. మొత్తం వీటన్నిటికీ కూడా party state chief C M Revanth రెడ్డిని అయితే కనుక చైర్మన్గా నియమించింది.